ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే ఈరోజు మనం POs డిక్లరేషన్లో ఉన్నటువంటి 4 పార్ట్స్ గురించి చూద్దాము. ఇందులో మనకి ముఖ్యంగా మొదటి భాగం వచ్చేసి declaration by the presiding officer before the commencement of the poll. అంటే పోల్ మొదలయ్యే ముందు ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఇచ్చేటువంటి డిక్లరేషన్. అలాగే రెండోది వచ్చేసి మనకి సబ్సీక్వెంట్ ఓటింగ్ మిషన్స్ కనుక ఉపయోగించినట్లయితే, అయితే if any ఉన్నట్టయితేనే దీన్ని రాయాలి, లేదా not applicable అనేటువంటిది రాయాలి. అంటే ఏంటి సబ్సీక్వెంట్ అంటే, ఒకవేళ మిషన్ కనుక ఏదైనా పాడైపోయినట్లయితే దాన్ని వేరే మిషన్ వాడినట్లయితే దీన్ని రాయాల్సి ఉంటుంది. అలాగే మూడోది వచ్చేసరికి declaration at the end of poll, poll ముగిసిన తర్వాత రాయాల్సినటువంటిది. అలాగే నాలుగోది మరి after the sealing of the voting machine అనేది నాలుగో కూడా డిక్లరేషన్స్. ఇందులో ఏజెంట్ల సంతకాలు తీసుకోవాలి కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఏజెంట్ల సంతకాలు తీసుకోవాల్సిన దాంట్లో POs declaration అనేది ముఖ్యమైనది. ఇక్కడ 1+1 రాసుకోండి, ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంట్కి. అది ఏ కాన్స్టిట్యున్సీకి అయితే రాస్తున్నారో అలాగే దాన్ని పిఎస్ నెంబర్ ఏంటి, నేమ్ ఏంటి అని రాసుకోండి. డేట్ ఆఫ్ పోల్ రాయండి. I hereby declare అంటే పిఓ గారు డిక్లేర్ చేస్తున్నారు ఏంటి, that I have demonstrate to the polling agents and other persons present. అక్కడ ప్రజెంట్ అయినటువంటి వాళ్ళకి వీళ్ళు డిక్లేర్ చేస్తున్నారు ఏమని, by holding a mock poll that the voting machine is in perfect working order. అంటే ఓటింగ్ మెషిన్ బాగా పనిచేస్తుంది, వర్కింగ్ కండిషన్లోనే ఉందని చెప్పేసి. అలాగే no vote is already recorded therein, అందులో ఏమీ ప్రీవియస్ ఓట్లు లేవని చెప్పేసి. అలాగే after mock poll we have cleared the mock poll data from EVM CU and removed the print paper slips from VVPAT drop box. కాబట్టి ఇందులో సియులో ఓట్లు ఏమీ లేకుండా క్లియర్గా 0 ఉన్నాయని చూపించామని చెప్పేసి, క్లియర్ చేసామని చెప్పేసి, అలాగే వీవీప్యాట్ డ్రాప్ బాక్స్లో కూడా ఏమీ స్లిప్స్ లేవని చెప్పేసి చూపించాను. అలాగే బి వచ్చేసరికి that the marked copy of the elector roll, elector roll marked కాపీలో మనము పోస్టల్ బ్యాలెట్ మరియు ఈడీసీ అనేటువంటివి తప్ప మిగతా ఏమీ మార్క్ చేయబడి లేదు అనేటువంటిది. అలాగే సి వచ్చేసరికి 17 ఇయర్ రిజిస్టర్లో మనం ఇంతకు ముందే యాక్చువల్ పోల్ మొదలయ్యేటప్పుడు ఇంతకుముందు ఏమీ రాసలేదు అంటే మనం రాయాల్సింది ఒకటి రాస్తాం కదా, total votes in control unit is 0 అని రాస్తాం కదా, అది తప్ప మిగతా ఏమీ లేవు అనేటువంటి విషయాన్ని డిక్లేర్ చేస్తున్నాను అని. అలాగే రెండో కాలం వచ్చేసరికి ఏంటి, నా సంతకము నేను చేశాను. అలాగే పేపర్ సీల్స్ Securing the result section అనేటువంటి మన రిజల్ట్ చూపించాం, క్లియర్ చేసాము. కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ సెక్షన్కి సీల్ వేసాము అనేటువంటిది. అలాగే నా సంతకంతో పాటుగా పోలింగ్ ఏజెంట్ సంతకాలు కూడా ఇక్కడ చేపించాను. అంటే ఇక్కడ డిజైరియస్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఇష్టపడినటువంటి వాళ్ళు, సంతకం పెట్టుకుంటాం అనేటువంటి వాళ్ళు. కాబట్టి సంతకం పెట్టమని అడగండి, పెట్టియండి మంచిది. పెట్టను అంటే ఏం లేదు, కానీ పెట్టించుకొని ఉంటే మంచిది. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి that I have written the serial number of the control unit on the special tag. Special tag మీద, అడ్రస్ ట్యాగుల మీద మనం కంట్రోల్ యూనిట్ నెంబర్స్ రాసాము అనేటువంటివి. And I have affixed my signatures on the back side of the special tag. Special tags వెనకాల నేను సంతకం చేశాను, అలాగే మరి ఏజెంట్ల సంతకాలు కూడా తీసుకున్నాను అనేటువంటి విషయాన్ని మనం రాస్తున్నాం. అలాగే నాలుగోది వచ్చేసి that I have affixed my signatures on the modified new green paper seals. ఇప్పుడు ఏబి అని, ఇంతకుముందు ABCD 4 ఉండే, ఇప్పుడు మాడిఫైడ్ ఏబి అని గ్రీన్ పేపర్ సీల్ మీద కూడా ఇక్కడ సంతకాలు నేను చేశాను, వాళ్ళతోటి కూడా చేయించాను అనేటువంటి విషయాన్ని పేర్కొంటున్నాం. అలాగే ఐదో పాయింట్ వచ్చేసరికి that I have read about the pre printed serial number of the special address tag and asked the candidates polling address tag మీద కూడా సంతకాలు అవన్నీ తీసుకున్నాను అనేటువంటి విషయాన్ని పేర్కొంటున్నాము. కాబట్టి ఇందులో రాసేది ఎక్కువ ఏమి ఉండదు, పోలింగ్ ఏజెంట్ సంతకాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. పోలింగ్ ఏజెంట్ సంతకాలు అనేటువంటివి తీసుకోవాలి. ఇక్కడ వచ్చి హాజరైనటువంటి వాళ్ళ సంతకాలు తీసుకుంటాము. అలాగే రెండో పేజీలోకి వచ్చేసరికి మనం ఏంటి అని అంటే ఎవరైతే పోలింగ్ ఏజెంట్లు హాజరయ్యి వాళ్ళ సంతకం పెట్టడానికి ఇష్టపడలేదో వాళ్ళ పేరు, ఎవరి తరపున వచ్చారనేటువంటిది రాసి మనము PO గారు అనేది సంతకం పెడతారు. ఇంకా రెండో పార్ట్ వచ్చేసి మనకి సబ్సీక్వెంట్ జరిగినట్లయితే, అంటే ఏమైనా ఓటింగ్ మెషిన్ మార్చినట్లయితే చేయాలి. మిగతా వివరాలను రాస్తాము. I hereby declare that due to error coming in the CU, ఏవైతే ఎర్రర్ వచ్చిందో దాన్ని అక్కడ రాయండి. ఎర్రరు మనం ఇంతకుముందు POs రిపోర్ట్లో రాసాం కదా, ఆ ఎర్రర్ చూపిస్తుంది డిస్ప్లే యూనిట్లో, అది రాయండి. మిగతా అంతా కామనే, ఇక ఇందులో ఏముండదు. ఇది 99% రాదు కాబట్టి ఇక్కడ not applicable NA అని గీతంగా అడ్డంగా గీసేసి NA పెట్టేసేస్తే సరిపోతుంది. అలాగే మూడో భాగం వచ్చేసరికి declaration at the end of poll. ఇది కూడా సేమ్ మనం ఎండ్ ఆఫ్ the pole అప్పుడు ఏంటి అని అంటే I have furnished to the polling agents who were present at the polling station at the close of the poll and whose signatures are affixed below. ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళ యొక్క సంతకాలు అటెస్టేషన్ తీసుకున్నామో. అలాగే 17Cలో పార్ట్ 1లో సంతకాలు పెట్టినటువంటి వీళ్ళకి ఆ కాపీలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పేసి మనము డిక్లేర్ చేస్తున్నాం అనమాట. కాబట్టి 17Cలో ఇది జాగ్రత్తగా చూసుకొని పెట్టించండి. ఎందుకంటే కొంతమంది మొదట్లో ఉంటారు, కొంతమంది చివరిలో ఉంటారు, మధ్యలో ఉంటారు. దాని మీద దీని మీద అన్ని సంతకాలు చూసుకోండి. ఇక్కడ మిగతా అంతా కూడా ఏజెంట్ల సంతకాలు, ఎవరైతే సంతకాలు పెట్టలేదో. అలాగే కింద కాలం the following polling agents who were present at the close of the Poll declined to receive an attested copy of part 1 of form 17C and to give a receipt therefore and so an attested copy of that form was not supplied to them. వచ్చారు కానీ వాళ్ళు 17C తీసుకోవటానికి ఇష్టపడలేదు అనేటువంటి విషయాన్ని కూడా మనం అక్కడ రాయాల్సి ఉంటుందన్నమాట. ఇక నాలుగో భాగం వచ్చేసరికి ఆఫ్టర్ the ceiling అనమాట. ఆ మిషన్స్ అనేటువంటి క్యారింగ్ కేసులో పెట్టిన తర్వాత అడ్రస్ ట్యాగులకి సీల్ వేస్తాము. సీల్ వేసినప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు సీల్ వేస్తాము. దాంతోపాటుగా పోలింగ్ ఏజెంట్లు కూడా వాళ్ళ యొక్క పర్సనల్ సీల్ తెచ్చుకుంటారు, వాళ్ళని కూడా వేసుకోవడానికి అనుమతించాను అనేటువంటిది. అలాగే ఇక్కడ కింద వేసినటువంటి వాళ్ళు వేయటానికి ఇష్టపడిన వాళ్ళ పేర్లు కూడా ఉన్న ఏజెంట్లు అనేది రాస్తే మనకి ఈ POs declaration అనేది ఉంటుంది. ఇది 1+1 దానికొకటి దీనికొకటి రాసుకున్నట్లయితే మనకి ఫోర్త్ కవర్స్లో ఇచ్చేటప్పుడు POs declaration అనేది ఇవ్వాల్సి ఉంటుంది.